Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు కూడా జరిగినటువంటి పరిపాలనలో భాగంగా చోటు చేసుకున్నటువంటి అవినీతి అక్రమాలు అన్నింటిలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా అరెస్ట్ అవుతూ వస్తున్నారు, కేసులు పెట్టడం జరుగుతుంది. సో బట్ ఈ కేసులు పెట్టడం అంత అవుతుంది కానీ అరెస్ట్ దగ్గరకు వచ్చేసరికి ఒకళ్ళు ఎక్కడో బ్యాలెన్స్గా మిగిలిపోతున్నారు. And of course it leads to the main pillar Mister Y S Jaganmohan Reddy అనేది కూటమి ప్రభుత్వం టార్గెట్గా కనిపిస్తోందని చాలామంది అంటున్నారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోటి అని చెప్పి. బట్ ఇక్కడ ఇంకా చెప్పాలి అంటే గత ఐదేళ్లలో ఆ ఐదేళ్లలో పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా Jaganmohan Reddy as a chief minister, supreme authority, ఆయన కంటే కూడా ఎక్కువగా మొత్తం ఓవరాల్గా అటు పార్టీని కావచ్చు లేదంటే పరిపాలన కావచ్చు తన చేతిలోకి తీసుకుని నడిపించినటువంటి వ్యక్తి అని ఒకళ్ళకి పేరుంది. That is none other than Sajjala Ramakrishna Reddy. అదే సకల శాఖ మంత్రి అని అందరూ ముద్దుగా పిలుచుకునేటువంటి వ్యక్తి. First de facto home minister అన్నారు, and after that de facto chief మినిస్టర్గా ఆయన ఎదిగినటువంటి తీరు ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే ఈ ఇప్పుడు ఎలా ఉంది, ఏ స్కామ్లో చూసినా, ఇప్పుడు లిక్కర్ స్కామ్లో సజ్జల పేరు ఎక్కడ వినబడట్లా. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అరబిందో శరత్చంద్రారెడ్డి వాళ్ళ తమ్ముడు, అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా వరకు. అలాగే ఆడిటర్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వేరే ఒక కంపెనీకి, సండూర్ పవర్కి సంబంధించో సరస్వతి పవర్కి సంబంధించో ఒక ఆడిటర్, అలా భారతీ సిమెంట్స్ ఆడిటర్ సమ్మేత పిళ్ళై, వీళ్ళ పేర్లు ఇవన్నీ కూడా వినిపిస్తూ వస్తున్నాయి. ఇవి కాకుండా తర్వాత మిగతా కేసులు ల్యాండ్కి సంబంధించి ముఖ్యంగా జగనన్న కాలనీల పేరుతో ఇచ్చినటువంటిది ఎక్కడికక్కడ చౌడు నేలల్లోనూ, మడాడవుల దగ్గర, కాకినాడ దగ్గర అసైన్డ్ భూములు లాక్కొని ఈ కేసులు వీటి మీద నడుస్తుంది. అలాగే అక్రమ రేషన్ బియ్యం, దీని మీద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు, అలాగే పేర్ని నాని పేరు ఎక్కువగా వినిపించింది. దాని తర్వాత చూసుకుంటే ఆడుదాం ఆంధ్ర రోజారెడ్డి పేరు వినిపిస్తోంది, అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పేరు వినిపిస్తుంది ఎక్కువగా, దానికి సంబంధించి విచారణ సాగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లోనూ ఎక్కువగా వినిపిస్తుంది. అలాగే మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో మైనింగ్కి సంబంధించిన దాంట్లో గన్నుల వెంకటరెడ్డి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఎన్నికల సమయంలో, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చూసుకున్నట్లయితే ఇంకా రిజల్ట్ రావడానికి ముందు అక్కడ జరిగినటువంటి మదనపల్లిలో జరిగినటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం, దాని కేసుకి సంబంధించినటువంటి నడుస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. బట్ Sajjala Ramakrishna Reddy పేరు ఎక్కడ ఎక్కువగా బలంగా వినిపించింది అనేది ఒకటి చూస్తే, అదర్ దాన్ ఈ ఈ టైటిల్స్ మనం విన్నాం కదా ఏ ఏ కేసులు ఉన్నాయి అనేటువంటిది, ఇవి పక్కన పెడితే ఎక్కడ బలంగా వినిపించింది అంటే కాదంబరి జత్వాని అనేటువంటి ముంబై బేస్డ్ డాక్టర్ కమ్ సినీ నటి, ఆవిడని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చినటువంటి దాంట్లో తీసుకొచ్చినటువంటి దాంట్లో సజ్జల పేరు బాగా వినిపించింది. Sajjala Ramakrishna Reddy పిలిపించుకుని ఐపీఎస్ ఆఫీసర్ని వాళ్ళకి దిశానిర్దేశం చేసి మీకు ప్రమోషన్స్ వస్తాయని ఇంకోటని చెప్పి ఆయన చేశారు అన్నటువంటిది అక్కడ వినిపించింది. తర్వాత అటవీ భూమి ఏదైతే ఉందో అటవీ భూమిని కబ్జా చేశారు, కబ్జా చేసి వీళ్ళు దాంట్లో కలుపుకున్నారు అనేటువంటి దాని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు, అలాగే Sajjala Ramakrishna Reddy పేరు వినిపించింది తప్ప మిగతా ఏ ఒక్క దాంట్లో కూడా ఏ ఒక్క దాంట్లో కూడా ఎక్కువ వినిపించలేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, Sajjala Ramakrishna Reddy ప్లస్ సజ్జల భార్గవరెడ్డి, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా పార్టీ మొత్తాన్ని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకుని ఎవరు ఏం చేయాలి, సోషల్ మీడియాలో కేసులు నడుస్తున్నాయి, ఇందులో ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు, చేస్తున్నారు, ఒక కుట్ర ఇలా నడిచింది అన్నటువంటి దాంట్లో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి సజ్జల భార్గవరెడ్డి కోర్టుల్లో వెళ్తున్నాడు, విచారణకు వస్తున్నాడు, అదంతా సైలెంట్గా నడుస్తుంది. Sajjala Ramakrishna Reddy దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఏమీ లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, మళ్ళీ యాజ్ it ఈస్గా యథావిధిగా విషం చిమ్మడం చేస్తున్నాడు అంటూ కూటమి ఆరోపణలు, బట్ చర్యలు తీసుకోవట్లేదు. సో ఎన్ని స్కాముల్లో ఉన్నా సరే, ఏదున్నా సరే అక్కడి నుంచి మొత్తం అంతా కూడా ఆయన పేరు వినబట్ల. ముఖ్యంగా లిక్కర్ స్కామ్, ఇది ప్రజలందరికీ ఇంకా సులభతరంగా అర్థం కావాలి. లిక్కర్లో జరిగినటువంటి స్కామ్ ఏంటి అనేది ఇంకా సులభతరంగా అర్థం కావాలంటే మళ్ళీ ఒకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను నేను. ఒక చాక్లెట్ కొనాలన్నా, ఒక రూపాయి పెట్టి ఒక చాక్లెట్ కొనాలన్నా మన జేబులో డబ్బులు లేవు, అక్కడ ఈ డెబిట్ కార్డు లాంటివి వాళ్ళు వాడరనుకుందాం. మనకి యూపీఐ పేమెంట్లు, డిజిటల్ పేమెంట్లు అనేవి ఉన్నాయి. అక్కడ కూడా ఒక స్కానర్ ఉంటుంది. ఆఖరికి ఇటీవల హైదరాబాద్లో నేను చూశాను, కొన్ని చౌరస్తాల్లో చూశాను నేను, అడుక్కునేవాళ్ళు భిక్షగాళ్ళు కూడా స్కానర్లు పెట్టి తిరుగుతున్నారు, ధర్మం చేయండి సార్, ధర్మం చేయండి సార్ అని. ప్రతి చోట ఐదు రూపాయలు కొత్తిమీర కొనాలన్నా సరే, ఐదు రూపాయలు కొత్తిమీర కొనుక్కోవాలన్నా సరే హ్యాపీగా స్కాన్ చేయొచ్చు. రూపాయి నుంచి ఎంతవరకు అయినా మనం స్కాన్ చేసుకోవచ్చు. బట్ ఆంధ్రప్రదేశ్లో దేశం మొత్తం అంతా కూడా ఇది నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి లిక్కర్లో, ఎస్పెషల్లీ లిక్కర్ సేల్స్లో ప్రభుత్వమే నడిపించేటువంటి దుకాణాల్లో మనం డబ్బులు ఇచ్చే తీసుకోవాలి. స్కానర్లు పనిచేయవు, కార్డులు పనిచేయవు, క్రెడిట్ కార్డులు పనిచేయవు. ఇదే గత ఐదేళ్లలో నడిచింది. ఐదేళ్లలో జరిగినటువంటి వ్యాపారంలో అక్షరాల ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, ప్రిసైజ్లీ ఆరు వందల యాభై కోట్ల రూపాయలు చిల్లర నగదు కాకుండా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో, అంటే ఇవి సెలెక్టెడ్గా కొన్ని కొన్ని షాపులు వాళ్ళు ఏంటంటే క్యాష్ మా దగ్గర లేదు, మాకు ఇమీడియట్గా కావాలి అన్న ప్రెషర్ ఉన్న చోట వాళ్ళ వ్యక్తిగతంగా తీసుకోవడం, వాళ్ళ అకౌంట్ నుంచి మళ్ళీ గవర్నమెంట్కి పే చేయడం, ఇలా చేసినటువంటిది ఓవరాల్గా ఐదేళ్ల నుండి ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. ఒక్కొక్క ఏడాది దాదాపుగా అరవై వేల నుంచి ఎనభై వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు అన్అఫీషియల్గా జరిగాయి. అఫీషియల్గా వాళ్ళు చూపించేటువంటి లెక్కలు వేరు, అన్అఫీషియల్గా జరిగాయి. ఆ లెక్కలు మొత్తం ఐదేళ్లలో మనం చూసుకుంటే ఒక ఏడాదికి యావరేజ్గా అరవై వేల కోట్లు వేసుకుందాం, అరవై వేల కోట్లు వేసుకుందాం అంటే ఐదేళ్లలో మూడు లక్షల కోట్ల రూపాయలు, మూడు లక్షల కోట్ల రూపాయలు నగదు చలామణి. కేవలం నగదు మాత్రమే ఇచ్చి కొనుక్కోవాలి. అమ్మకాలకు సంబంధించి మాత్రమే చెప్తున్నాను నేను ఇది. మూడు లక్షల కోట్లు సంవత్సరానికి అరవై వేల కోట్ల, ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు, ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్లు వచ్చాయి.
సో ఎంత ఇందులో ఏమై ఉంటుంది అనేది ఇప్పుడు అర్థమవుతుందా ప్రజలకి? సో దీంట్లో కూడా Sajjala Ramakrishna Reddy పేరు ఎక్కడ వినిపించట్లేదు. దాని తర్వాత ఇంకా మిగతావి ఏది తీసుకున్నప్పటికీ ఎవరిని క్షమించాలి, ఇంకొకటి కూడా ఉంది కేసు మర్చిపోయి, అందులో అయింది ప్రధాన పాత్ర అయినప్పటికీ కూడా ఆయన మీదకి రాకుండా తప్పించుకొని వేరే వాళ్ళ మీద తోస్తాడు ఆయన, అనవసరంగా నాకెందుకు ఇదంతా అన్నట్టుగా. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి, కొమ్మారెడ్డి పట్టాభి బోస్ డీకే అని చెప్పి Sajjala Ramakrishna Reddy ని అంటే దాన్ని నన్ను కాదు మిమ్మల్నే అన్నాడు జగన్ గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేత ఆ అనుచిత పదాన్ని ఏ విధంగా వాడేలా చేశాడో మనం చూసాం. తద్వారా ఏం జరిగిందో చూసాం. అంటే ఎక్కడ కూడా సైడ్ అయిపోయాడు. సో చివరాఖరకు వచ్చి నాకెందుకు ఇవన్నీ, నాకు అవసరం లేదు, నా మీదకి ఎందుకు ఈ పోలీస్ ఎంక్వైరీలు ఇవన్నీ నేను ఎందుకు పెట్టుకోవాలి, కేసులు నా మీద ఎందుకు రావాలి అనుకున్నాడు. ఏంటో తట్టబుట్ట సర్దుకున్నాడు హ్యాపీగా, ప్రతి దాంట్లో నా ప్రమేయం లేదు అనిపించుకోవడానికి. ఎందుకంటే సలహాదారుగా నియమించడానికి సర్వీస్ రూల్స్ ఏమున్నాయి, ఆయనకి ఇచ్చినటువంటి క్యాబినెట్ హోదా, ఆయన రివ్యూ చేయడానికి ఐఏఎస్ ఆఫీసర్లని వీళ్ళందరినీ కూడా రివ్యూ చేయడానికి ఉన్నటువంటి అధికారం ఏంటి, ఏ సలహాలు ఆయన ఇచ్చాడు, వీటన్నిటికి సంబంధించి still in Supreme Court and High Court of Andhra Pradesh కేసులు నడుస్తూనే ఉన్నాయి, కేసులు నడుస్తూనే ఉన్నాయి, ఇంకా పెండింగ్లో ఉన్నాయి అవి. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసు వివరాలు పట్టించుకుందో లేదో కూడా తెలియట్లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లోనూ ప్రతి దాంట్లోనూ కూడా సజ్జల మార్క్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. బట్ ఆయన మాత్రం కనిపించట్లేదు అన్నది ఇక్కడ చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం. ఎక్కడున్నాడు సజ్జల, ఎక్కడున్నాడు పిల్ల సజ్జల ఎక్కడున్నాడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు. అన్నిటినీ చూసి తప్పుకున్నారా? మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఇరికించేటువంటి విధంగానే అన్నిట్లో కూడా ఆ ఆచరణ సలహాలు అన్నీ ఈయనవే, ఈయన చెప్పినటువంటి ప్రకారమే మొత్తం అన్నీ జరగాలి అనేటువంటి ఒక ఎజెండాతోటి ఈయన ఎంత చేశాడా అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఇన్ YSRCP పార్టీ. మరి మీరేమంటారు? సజ్జల ఎందుకని ఎటువంటి స్కామ్లో కనిపించడం లేదా, లేదు వినిపించడం మాత్రమే జరుగుతుందా, వినిపించడం లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.